సరే, ముందు మీరు డాక్టర్ గారిని తీసుకెళ్ళండి. తొందరగా బండి కట్టు. ఎలా ఉంది డాక్టర్ బాబు?
బాబుగారు బాబుగారు అని మిమ్మల్నే కలవరిస్తుంది. బహుశా ఆఖరి చూపే కావచ్చండి.
కొరువు పెట్టడానికి కొడుకున్నా అనాథగా పోతున్నాను. అయినా నాకు బాధ లేదు. వాడు అభం శుభం తెలియని అమాయకుడు బాబుగారు. వాడిని దయచేసి మీకు దూరంగా ఉంచొద్దు. వాడు ఎప్పటికైనా మీ బిడ్డే. వాడు మీ బిడ్డ.
బాబుగారు, ఎవరికన్నా కబురు చేయాలండి.
ఆవిడకి ఎవరూ లేరు. చెయ్యాల్సినవన్నీ నేనే చెయ్యాలి.
బాబు, తలకొరువు పెట్టేదెవరు?
నేనే. ఒకసారి ఈవిడింటికెళ్ళి అనాథగా బతకడం చూశాను నాన్న. ముష్టి కొండలిచ్చి మా నాన్న దగ్గర డబ్బు గుంజుతుందా? ఎక్కడా ఎక్కడా అది? రమణ, ఎవరా లోపల? రమణ, రమణ!
బాబు రండి బాబు, లోనికి రండి బాబు. రా బాబు, కూర్చో. అయ్యయ్యో, నిన్ను కూర్చోబెట్టడానికి కూడా ఏం లేదు బాబు.
మీరొక్కరేనా? మీకెవరు లేరా?
లేరు బాబు.
బాబాయ్ అనవసరంగా రెచ్చగొట్టాడే.
తీసుకో బాబు.
రండమ్మా, కూర్చోండి కూర్చోండి. అయ్ సున్నుండలు నాకిష్టమని మీకెలా తెలుసు? ఆహా, పిన్ని చేసినట్టే ఉన్నాయి. అయ్యో రక్తం, మీ రక్తం అనుకున్నాను.
నా రక్తమే బాబు.
తలకొరువు పెట్టేందుకు కూడా ఎవరు లేరని చెప్పింది. ఆమె బతుకున్నప్పుడు మంచి చెడ్డ నువ్వేగా చూసింది. నీ కొడుగ్గా తలకొరువు పెట్టడంలో తప్పేమీ లేదు కదా నాన్న.
నువ్వు చేయాల్సింది చేశావు. ఏది ఎలా రాసుంటే అలాగే జరుగుతుంది.